అపర్ణను మాయ దగ్గరికి తీసుకువెళ్లి నిజం బయట పెట్టిన కావ్య ఆనందంలో రాజ్ సుభాష్ అప్పు కళ్యాణ్ షాక్లో అనామిక రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అసలు అపర్ణను మాయ దగ్గరికి తీసుకువెళ్లి ఏం నిజం బయట పెట్టింది కావ్య? మరి మాయ చెప్పిందంతా అపర్ణ నమ్మిందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అప్పు దగ్గర నుంచి ఫోన్ రావడంతో కావ్య గబగబా బయలుదేరి వెళ్తుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు, కావ్య ఎక్కడికో వెళ్ళిపోతుందని. ఇంకా సుభాష్ అయితే చాలా కంగారు పడుతూ బయటకు వెళ్ళేసరికి, మీరు లోపల మేనేజ్ చేయండి మామయ్య గారు, నాకు చిన్న పనుంది, నేను ఇప్పుడే వస్తానంటూ కావ్య అయితే బయలుదేరి వెళ్తుంది. అసలు కావ్య ఎక్కడికి వెళ్తుంది, లోపల ఎలా మేనేజ్ చేయాలి, అపర్ణ మనసు మార్చే ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఇంకా అపర్ణ చేయి పట్టుకుని అయితే లోపలికి తీసుకువస్తాడు. ఏంటండి ఇప్పుడు ఇలా లోపలికి తీసుకొచ్చారు అని చెప్పాను కానీ ఒక్కసారి ఆలోచించు అపర్ణ, ఈ పెళ్లి చేయడం ఎంతవరకు న్యాయం, ఒక్కసారి ఆలోచించు, తప్పని నీకు అనిపించడం లేదా అని చెప్పాను కానీ ఏం చేయమంటారండి, ఏదైనా అవకాశం ఉందా? రాజ్ తప్పు చేశాడు కాబట్టే ఈ పెళ్లి చేస్తున్నాను, అంతేగాని కావ్యకు అన్యాయం చేయాలని నేను ఏ రోజు చూడలేదు. కావ్యను రాజ్ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని ఇంటి కోడలుగా తీసుకొచ్చినా గానీ తనకు కావాల్సినవన్నీ నేను చూశాను, నా కోడలుగా అంగీకరించడం తప్ప. ఇప్పుడు అలాంటిది కావ్యను బాధ పెట్టాలని నేను ఎందుకు చూస్తాను, ఇటు ఇక్కడ ఏ అవకాశం లేకే ఈ పెళ్లి చేస్తున్నాను అంటూ ఇంకా అపర్ణ చెప్పేసరికి, అది కాదు అపర్ణ ఒక్కసారి అని చెప్పాను కానీ నేను ఏం చేయలేనండి, ఖచ్చితంగా ఈ పెళ్లి చెయ్యాల్సిందే అని చెప్పి ఇంకా అపర్ణ అక్కడికి వెళ్ళిపోయేసరికి ఇంకా గబగబా అక్కడ లోపలికి హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తుంది కావ్య. స్పృహలోకి రావడానికి సమయం పడుతుందమ్మా, ఖచ్చితంగా వస్తుంది, ఒక్క అరగంట వెయిట్ చేయండి అని చెప్పాను కానీ మరి ఈ పేషెంట్ని బయటికి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందా డాక్టర్ అని చెప్పాను కానీ అస్సలు అవకాశం ఉండదు, ఐసీయూలో ఉంటేనే తను ఆరోగ్యంగా ఉంటుంది, బయటికి తీసుకెళ్లిన మరుక్షణం తను స్పృహ కోల్పోయే పరిస్థితి అయితే వస్తుందని చెప్పాను కానీ ఇంకా మళ్ళీ కావ్య పరుగు పరుగును బయలుదేరుతుంది. ఎక్కడికి వెళ్తున్నావక్క అని చెప్పాను కానీ అపర్ణ అత్తయ్య గారిని ఇక్కడికే తీసుకువస్తాను అంటూ ఇంకా కావ్య వచ్చేసరికి అందరూ కూడా హాల్లో అయితే నుంచునుంటారు. ఇంకా పెళ్లిపీటల మీద కూర్చుని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఇంకా రాజ్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. చిత్ర రుద్రాని ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇంక ఈ లోపు మళ్ళీ కావ్య వస్తుంది. ఎక్కడికి వెళ్ళావమ్మ కావ్య అని చెప్పాను కానీ ఒక్క నిమిషం మామయ్య గారు, నా మాట కాదనకుండా ఒక్కసారి నాతో ఒక్క అరగంట రండి అత్తయ్య గారు అని చెప్పాను కానీ ఎందుకు కావ్య ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? తిమ్మిని బమ్మించేయడానికి మసిపూసి మారేడుకాయ చేయడానికి తీసుకువెళ్తున్నావా? మా వదిన నువ్వు ఎంత చెప్పినా నమ్మదు. రాజ్కి బిడ్డనిచ్చిన వా ఇంటికి వారసునిచ్చిన చిత్ మాయతోటే ఈ పెళ్లి జరిపిస్తుందని చెప్పాను కానీ మీరు నోరు మూస్తే బాగుంటుంది రుద్రాణి గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. మా అత్తకు అలా చెప్పకూడదు, చెంప చెల్లు మనిపించి చెప్తేనే నోరు మూసుకుని ఊరుకుంటుంది కావ్య అని చెప్పనేసరికి ఆ పరిస్థితి కూడా తీసుకురావద్దు కా రుద్రాణి గారు అంటూ, ప్లీజ్ అత్తయ్య గారు ఒక్క మాట, ఒక్కసారి నాతో రండి, ఒక్క అరగంట సేపు, ఆ తర్వాత నిజానిజాలన్నీ తెలిసిన తర్వాత మీకు ఏం న్యాయం చేయాలనిపిస్తే అదే చెయ్యండి అని చెప్పనేసరికి, పద కావ్య ఏదో అంటుంది కదా, దయచేసి నా మాట కాదనుకు, పెళ్ళి ఆపడానికి ఎలాగా కుదరదన్నావు, అసలు కావ్య ఎక్కడ తీసుకువెళ్ళాలనుకుంటుందో ఒక్కసారి ఆలోచించు, పద అపర్ణ వెళ్దామని చెప్పనేసరికి ఇంకా సుభాషు ఇటు అపర్ణ ఇద్దరు కూడా కావ్యతో పాటు హాస్పిటల్కి వస్తారు. హాస్పిటల్కి వచ్చేసరికి డాక్టర్ అయితే మాయని స్పృహలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ చెంపల మీద అయితే కొడుతుంది. ఇంకా మాయ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచి ఇంకా అలా మాట్లాడలేని పరిస్థితికి వచ్చేసరికి, చెప్పు మాయ, అసలు ఏం జరిగింది? నిజంగానే మా మామయ్య గారు తప్పు చేశారా? ఆ బిడ్డ నీకు మా మామయ్య గారికి పుట్టిన బిడ్డైనా? దయచేసి నిజం చెప్పు ప్లీజ్, నా జీవితాన్ని కాపాడు అని చెప్పనేసరికి, ఏంటండి అదేంటి బిడ్డ మీ బిడ్డ అంటుంది కావ్య, అసలు ఏం జరుగుతుందని చెప్పాను కానీ, ఒక్క నిమిషం అపర్ణ, అన్ని విషయాలు నీకు తెలుస్తాయి, ఒక్క క్షణం ఓపిక పట్టు అని చెప్పనేసరికి ఇంకా అపర్ణ అయితే అలా చూస్తూ ఉంటుంది. మాయ స్పృహలోకి వస్తుంది. నన్ను క్షమించండి సుభాష్ సార్ అని చెప్పనేసరికి, అసలు ఎందుకు ఇదంతా చేశావు, నిజంగానే నేను తప్పు చేశానా అని చెప్పాను కానీ, లేదు సార్, మీరు అందరి ముందు నేను ఏదో చిన్న తప్పు చేస్తే అందరి ముందు నన్ను కొట్టారు కదా అని చెప్పాను కానీ, అవును ఆ రోజు ఏదో అకౌంట్స్లో తేడా వచ్చిందనే కదా నిన్ను కొట్టాను అని చెప్పనేసరికి ఆ కొట్టడమే నేను తట్టుకోలేకపోయాను. ఏదో రకంగా మీ పరువు తీయాలని మిమ్మల్ని బాధ పెట్టాలన్న ఉద్దేశంతోనే ఆ రోజు రాత్రి మీరు తాగే మందులో మత్తు మందు కలిపాను. మీరు అలా స్పృహ లేకుండా పడిపోయి ఉన్నప్పుడు మీ దగ్గరికి ఉంటూ ఉంటూ మీతో కలిసి కొన్ని ఫోటోలు అయితే తీయించుకున్నాను. ఇంకా అప్పుడు మీ దగ్గర సింపతి కోసం ఏం పర్వాలేదు, నేను ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతానంటూ ఆ క్షణంలో వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత సంవత్సరం తిరిగిన తర్వాత ఒక అనాథ బిడ్డను నేను అడాప్ట్ చేసుకున్నాను. ఇంకా బిడ్డ మీ తీసుకొచ్చి మీ చేతిలో పెట్టి ఈ బిడ్డ మన ఇద్దరికి పుట్టిందంటూ మిమ్మల్ని నమ్మించి ప్రతి నెల కూడా మీ దగ్గర పది లక్షల రూపాయలు తీసుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమని చెప్పాను కానీ, అవును మేడం నిజంగా నేను చెప్పేది నిజమే అని చెప్పాను కానీ, నా గురించి కూడా మీకు తెలుసు కదా, నేను వైజాగ్ బ్రాంచ్లో పనిచేశాను కదా అని చెప్పాను కానీ, తెలుసు నువ్వు మాయవని వైజాగ్ బ్రాంచ్లో మా ఆఫీసులో పని చేసావన్న విషయం కూడా తెలుసు, కానీ ఇదంతా నువ్వు ఎందుకు చేసావు? కేవలం సుభాష్ సార్ మీద కోపంతో నేను ఇదంతా చేశాను మేడం, అంతే తప్ప నా వెనక ఎవరు ఉండి ఇదంతా ఏమీ చేయించలేదు. కానీ ఎప్పటికైనా నిజం చెప్పకపోతును, నేను చనిపోతే ఇంకా ఏ ఇబ్బంది లేదు అని అనుకోకుండా కావ్య మాత్రం తన రక్తం ఇచ్చి మరీ నన్ను బ్రతికించింది. అలాంటి కావ్య జీవితం చక్కదిద్దడం కోసమే నేను ఇదంతా చెప్తున్నాను అని చెప్పనేసరికి ఇంకా వెంటనే సుభాష్తో తీసిన ఫోటోలు అన్నీ కూడా సుభాష్ పడుకునుండగా తీసినవి, వేరే వాళ్ళతో మాట్లాడి ఈ ఫోటోలు తీయించడం మొత్తం అంతా కూడా చూపిస్తుంది. ఇంకా అపర్ణ మరి అక్కడున్న మనిషి ఎవరు అని చెప్పాను కానీ మీరు అడిగితేనే సరిగ్గా సమాధానం వస్తుంది అత్తయ్య గారు. ఆ బిడ్డ మాయ తీసుకొచ్చిన బిడ్డ అన్న విషయం తెలిసింది కదా, మరి ఆ బిడ్డకి తల్లినంటూ వచ్చిన అమ్మాయి ఎవరో మీరే కనుక్కోవాలి అంటూ ఇంకా కావ్య చెప్పేసరికి పదండి ఇంటికి వెళ్దాం, అక్కడ పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుందని చెప్పి ఇంకా అపర్ణ అయితే చాలా కోపంగా ఇంటికైతే వస్తుంది. ఒక్క నిమిషం పంతులు గారు అంటూ ఇంకా అపర్ణే మాట్లాడేసరికి ఒక్కసారిగా రుద్రాని చిత్ర ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అసలు మా వదిన్ని కావ్య ఎక్కడ తీసుకువెళ్ళింది, ఆ చిత్ర ఏం చెప్పింది, ఇప్పుడు మా వదిని ఈ పెళ్లి జరగనిస్తుందా జరగనివ్వదా, ఈ చిత్ర నేనే తన వెనకాల ఉన్నానన్న విషయం చెప్పేస్తే ఏం చేయాలి అని రుద్రాని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా గబగబా మాయ దగ్గరకు వచ్చేసరికి మాయ అయితే పెళ్లి పీటల మించి లేచి నుంచుంటుంది. మాయ చెంప చెల్లు అనిపిస్తుంది. అసలు ఎవత్తువే నువ్వు, నా కొడుకు తీసుకొచ్చిన బిడ్డకు తల్లినంటూ ఇంట్లో అడుగుపెట్టావు, ఎవత్తివి నువ్వు అని చెప్పాను కానీ అదేంటంటే నేను రాజుకి పుట్టిన బిడ్డ అని చెప్పాను కానీ ఆ ఆ బిడ్డ అసలు నాకు బా రాజుకే పుట్టలేదు, ఆ బిడ్డ ఎవరో, బిడ్డ ఇక్కడికి ఎందుకు వచ్చాడో అన్ని విషయాలు నాకు తెలిసిపోయాయి. అసలు నిన్ను ఎవరు ఇంట్లో అడుగు పెట్టేలా చేశారు, రాజుకి బిడ్డ రాజు తీసుకొచ్చిన బిడ్డకు తల్లినంటూ ఎందుకు ఇంట్లో అడుగు పెట్టావు, ఎవరిని మోసం చేయడానికి ఎందుకు అడుగు పెట్టావు, నీ వెనక ఉండి ఇదంతా నడిపిస్తుంది ఎవరు అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి రుద్రాని అయితే సైగలు చేస్తూ ఉంటుంది చెప్పొద్దని. ఇంకా అపర్ణకైతే పిచ్చ కోపం వచ్చి ఇంకా ఆ చెంప ఈ చెంప చెల్లుమనిపిస్తుంది. అసలే చిత్ర అంటే ఇష్టం లేని అపర్ణ రాజ్ తప్పు చేశాడని పెళ్లి చేయడానికి సిద్ధపడింది. అలాంటిది రాజ్కి ఈ చిత్రకు ఎటువంటి సంబంధం లేదని తెలిసేసరికి అపర్ణ అస్సలు ఊరుకోదు. నిజం చెప్పేంత వరకు చెంపలు చెల్లుమనేలా కొట్టేసరికి చెప్తాను మేడం చెప్తాను, నన్ను ఇంట్లోకి తీసుకొచ్చింది రుద్రాని గారే, రుద్రాని గారే మీ ఇష్ట ఇష్టాలు అన్నీ కూడా చెప్పారు. తను ఆ రోజు రాజ్కి పెళ్లి చేసినప్పుడు ముసుగు వేసి చేసినా కానీ కావ్య తన మాట వినలేదని, ఇప్పుడు రాజ్ ఎవరో బిడ్డను తీసుకొచ్చాడు, ఆ బిడ్డ గురించిన నిజం బయట పెట్టలేడన్న ఉద్దేశంతో ఆ బిడ్డ రాజ్కి నాకు పుట్టిన బిడ్డగా చెప్పమని చెప్పారు. రాజ్ కూడా ఏమీ చెయ్యలేడని చెప్పారు. అందుకోసమనే నేను ఇంట్లో అడుగు పెట్టాను మేడం, నన్ను ఇంట్లో అడుగుపెట్టి నా వెనక ఉండి నడిపించిందంతా ఈ రుద్రాణి గారే అంటూ ఇంకా మా చిత్ర చెప్పేసరికి ఒక్కసారిగా అపర్ణ రుద్రాని చంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి రుద్రాని, అసలు నువ్వు చేసింది ఏంటి? నువ్వు ఇంట్లో ఉంటున్నావన్న విషయం మర్చిపోయావా? ఇంటి పరువును తీయాలని నువ్వు ఎందుకు చూస్తున్నావు అని చెప్పాను కానీ అంత జాయిగా అడిగితే ఎలా చెప్తుందా ఆంటీ? మా అత్తకు సరైన కోటింగ్లో పడితేనే చెప్తుంది. అసలు నా చెల్లెలి జీవితం నాశనం చేయడానికి ఎవత్తువే నువ్వు? అసలు ఇంట్లో ఉంటున్నావు అంతే, అంతకు మించి నువ్వు ఇంట్లో పరువు తీయాలని, నా చెల్లెల జీవితం నాశనం చేయాలని చూస్తావా, నిన్ను అసలు వదిలిపెట్టను అంటూ ఇంకా స్వప్న కూడా రుద్రాని చంప చెల్లుమనిపిస్తుంది. ఇంకా వెంటనే పోలీసులనైతే పిలిపిస్తాడు రాజు. ఇటు చిత్రను రుద్రాణిని కూడా అరెస్ట్ చేసి అక్కడి నుంచి అయితే తీసుకువెళ్ళిపోతారు. ఇంకా రాజు అయితే అలా పెళ్లి పందిట్లో అలా కూర్చుని ఉండిపోతాడు. ఇంకా వెంటనే అపర్ణ అయితే తన చెయ్యి పట్టుకుని కావ్యం తీసుకొచ్చి పెళ్లిపేటల మీద కూర్చోబెడుతుంది. ఇప్పుడు క ఇప్పుడు తాళి కట్టు రాజు, అప్పుడు నీ పెళ్లి నేను చూడలేకపోయాను, కావ్య అంటే నాకు ఇష్టం లేకపోయింది, కానీ తన మామయ్య చేసిన తప్పు తెలిసినా కానీ త భర్త చేసిన తప్పు తెలిసినా కానీ ఏం మాట్లాడకుండా ఇంటి పరువును కాపాడడానికి తను పడ్డ కష్టమేంటో అర్థం చేసుకున్న తర్వాత కావ్య ఇంటికి తగ్గ కోడలని నాకు అర్థమైంది. కావ్య మెడలో మనస్ఫూర్తిగా చెప్తున్నాను తాళి కట్టు అంటూ ఇంకా అపర్ణ చెప్పేసరికి కావ్య అయితే చాలా సంతోషపడిపోతుంది. రాజ్ కూడా కావ్య మెడలో తాళి కట్టి తన భార్యగా స్వీకరిస్తాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.